మీకు పుణ్యం వస్తాయని చెప్పేమో అభిషేకాలు చేయించుకుంటారు, కార్యక్రమాలు. మరి బ్రాహ్మడికి ఇవ్వడానికి మరి ఈ బ్రాహ్మడికి కూడా ఎంత ఇవ్వాలని మరి ఈ సోకాళ్ళు, ఈ సిద్ధాంతులు, ఈ గురువులు చెప్పింది పాటించాలిగా మరి. మరి అవి చెప్పట్లేదా? ఎంత అయితే కార్యక్రమం చేయించుకుంటారో తత్ఫలితమైనటువంటి తాంబూలం, సమానమైనటువంటి తాంబూలం ఇస్తే అంతటి ఫలితం లభిస్తుంది మీరు చేసుకున్నటువంటి కార్యక్రమానికి. మరలా చెప్తున్నాను, కార్యక్రమం చేసిన తర్వాత ఆ కార్యక్రమానికి తగ్గ తాంబూలాన్ని బ్రాహ్మడికి ఇస్తే తత్ఫలితం మీకు ఖచ్చితంగా చెందుతూ ఉంటుంది. ఈ మధ్య కొన్ని విషయాలు చూస్తూ ఉన్నాను. కొంతమంది కార్యక్రమాలు చేంజ్ చేసుకుంటూ ఉంటారు. తర్వాత కనబడండి పంతులు గారు, ఇప్పుడు చేతిలో డబ్బులు లేవు, ఇంత కార్యక్రమం చేసుకుంటున్నారు. కార్యక్రమం అయిపోగానే బ్రాహ్మడికి తాంబూలం ఇచ్చి పంపించేస్తే ఆ జీవి ఎంత